ధనం గురించి గర్వపడాల్సిన అవసరం ఏమీ లేదు. నీవు ధనవంతుడివి అనుకుంటే నీకంటే గొప్ప ధనవంతులు ఎందరో ఉన్నారు. వారితో పోల్చి చూస్తే నీవు వట్టి దరిద్రుడివి అని చెప్పాల్సి ఉంటుంది. సాయంత్రం సంధ్య చీకట్లు కమ్ముకొనగానే మినుగురు పురుగులు బయలుదేరి మేమే ఈ ప్రపంచానికి వెలుగునిస్తున్నాం అని గర్విస్తాయి. కానీ నక్షత్రాలు మినుకు మినుకుమని ప్రకాశించడం మొదలుపెట్టగానే మినుగురు పురుగుల యొక్క గర్వం అణుగుతుంది. అంతలోనే నక్షత్రాలు ఈ లోకానికి అంతటికి మేమే ప్రకాశాన్ని అందిస్తున్నాం అని తలపోస్తాయి. కొంతసేపటికి చంద్రుడు ఉదయించి తన యొక్క అమృత కిరణాలతో ప్రకాశించగానే నక్షత్రాల వెలుగు వెలవెలపోతుంది. ఆ చంద్రుడు తానే ఈ లోకాన్ని అంతటికీ కాంతితో ముంచివేస్తున్నాయని, శోభాయమానం చేస్తున్నానని అహంకరిస్తూ ఉంటాడు. అంతలోనే చంద్రుడు తర్వాత సూర్యుడు తూర్పు దిక్కున ఉదయించి తన యొక్క వైభవాన్ని చూపిస్తాడు. అప్పుడు ఆ చంద్రుని యొక్క వెలుగు, అహంకారం ఏమవుతుంది? Sri Ramakrishna paramhansa.